జై జై కిసాన్, జై జై కిసాన్. రైతన్న మేలుకో జవాన్, జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. రైతన్న మేలుకో, మేలుకో. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, రైతు బంధు కేసీఆర్ గారి నాయకత్వం, సంజయ్ సార్ నాయకత్వం, సంజయ్ కుమార్ గారి నాయకత్వం. జై telangana, జై telangana.
జై BRS, జై కిసాన్, జై కిసాన్,
ఖబర్దార్, జై జై జవాన్.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
రైతు లేనిదే, రైతు లేనిదే, రైతన్నలతో చెలగాటమా, రైతన్నలతో చెలగాటమా, రైతు లేనిదే, రైతు లేనిదే. రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే, రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే, రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే, రైతు లేనిదే.
వరి ధాన్యానికి ఒక క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ ప్రభుత్వం వెంటనే ప్రకటించి అమలు చేయాలని డిమాండ్ చేస్తూ జగిత్యాల నియోజకవర్గ BRS పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఆర్డీఓ ఆఫీస్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల హామీలో భాగంగా ఇచ్చినటువంటి వరికి ఐదు వందల రూపాయల బోనస్ వెంటనే ప్రకటించి రైతులు ఆదుకోవాలి. ఎందుకంటే ఈసారి పంటలకు రోగాలు వచ్చి అటు నీళ్లు సరిపోక పంటలు ఎండిపోయి వివిధ కారణాలతో దిగుబడి కూడా చాలా వరకు తగ్గి చాలామంది రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి రైతును ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి తప్పనిసరి రైతును వారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా బోనస్ ప్రకటించాలని చెప్పి BRS పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఇది ఒకటే కాకుండా వారు ఎన్నికల్లో చెప్పిన విధంగా రుణమాఫీ కూడా రెండు లక్షల వరకు ఉన్న రుణాలన్నీ కూడా మాఫీ చేయాలి. కరెంటు ఇంకా చివరి పొలాలు కూడా ఎండుతున్నాయి కాబట్టి చివరి దశకు వచ్చిన పొలాలను కాపాడాలంటే కరెంటు కూడా ఎలాంటి లో వోల్టేజ్ లేకుండా ఇరవై నాలుగు గంటల నాణ్యమైన విద్యుత్తును సరఫరా చేయాలి. లేదంటే ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి, మోటార్లు కాలిపోతున్నాయి. దానివల్ల రైతులు ఆ పంటను కూడా చేతికొచ్చే పరిస్థితి లేదని అనిపిస్తుంది. ఆ కాళేశ్వరంలో వచ్చిన చిన్న సమస్యను పట్టుకొని ఆ నీటిని కాళేశ్వరం ద్వారా ఎత్తిపోయాక ఈరోజు ఎస్ఆర్ఎస్పి చివరి ఆయకట్టు భూములు కానీ, అటు వరద కాలువ వెంట ఉన్న పొలాలు కానీ ఇట్లాంటి నీళ్ళని అందిపో అందక కూడా ఎకరాలకు ఎకరాలు ఈరోజు ఎండిపోతున్నది. సరైన సమయంలో ఇప్పటి వరకు కూడా అందరు రైతులకు రైతు బంధు కూడా ఇవ్వలే. ఎన్నికల్లో గెలిచి గెలిచిన తర్వాత రైతు ఇబ్బంది పడుతున్నా, రైతు పంటలు ఎండిపోతున్నా ప్రభుత్వం పెద్ద పట్టించుకున్నట్టు మాత్రం కనిపిస్తలేదు. ఎందుకంటే సమాజంలో దాదాపు డెబ్బై ఎనభై శాతం వ్యవసాయం మీద ఆధారపడే బతుకుతుర్రు. కాబట్టి మెజారిటీ పీపుల్ మీ దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద కోపంతో కాకుండా రైతుల మీద ఉన్న ప్రేమతో పథకాలు ఎత్తిపోతలు నడిపిస్తూ తప్పనిసరిగా రైతును ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ వారు బోనస్ ప్రకటించారు.
రైతు లేనిదే, రైతు లేనిదే, రైతన్నలతో చెలగాటమా, రైతన్నలతో చెలగాటమా. జై జవాన్, జై జవాన్.
ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడవలసిందిగా.
కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, సంజయ్ గారి నాయకత్వం. ఏదైతే ఈరోజు కుంట్ల చంద్రశేఖరరావు గారి పిలుపు మేరకు గౌరవ స్థానిక శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఈనాటి కార్యక్రమానికి మాసాలు అవుతా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి రైతుల పరిస్థితి మన అందులో ముఖ్యంగా మన జగిత్యాల కాన్స్టిట్యున్సీలో నూటికి నూరు శాతం వ్యవసాయ ఆధారిత వంద రోజుల్లోనే ప్రతి రైతు కూడా ఒక రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఇస్తామని చెప్పడం జరిగింది.
అదేవిధంగా మరి ప్రతి రైతు కూడా ఇరవై నాలుగు గంటలు నాణ్యమైన కరెంట్ ఇస్తాం, అదే యథావిధిగా అన్నారు. ఈనాడు కరెంటు పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏ ఎకరం ఎండిపోకుండా కూడా ఏ ఎకరం ఎండిపోకుండా కూడా మరి ప్రతి పంట కూడా నీళ్లు అందిస్తా ఉన్నామని చెప్పిండ్రు. గత పరిపాలకుల్లో గత పరిపాలనలో మీరు చూసిండ్రు, ఎక్కడ కూడా కాన్స్టిట్యున్సీలల్లో ఒక ఎకరం ఎండిపోయినటువంటి సందర్భాలు చూడలే. ఈ రోజు మీరు చూసినట్టయితే పక్కా ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ గతం ఒకసారి మీరు ఆలోచన చేయండి, ఇప్పుడు కూడా చూడండి, ఎక్కడ చివరి ప్రాంతాలు అయితే ఉన్నాయో అక్కడికి కెనాల్ నీళ్లు పోక లేదంటే సరైన కరెంటు లేక మరి పంటలు ఎండిపోతున్నటువంటి సందర్భాలు చూసినాం. ముఖ్యంగా telangana ప్రభుత్వం ఏదైతే వచ్చిన తర్వాత రైతుల పక్షపాతిగా వ్యవహరించిందో మీ అందరికీ తెలుసు. ఈనాడు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉండి మరి కేంద్ర రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం BRS కు అనుకూలంగా లేని సందర్భంలో రైతు బంధు పెట్టిన సందర్భాలను చూసినాం మనం. ఇవాళ గిట్టుబాటు రేటు ఇవ్వాలంటే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఆహార భద్రతా సంస్థ ఇవ్వాల్సినటువంటి సందర్భాలలో మరి కేంద్ర ప్రభుత్వం ఇయ్యలేని సందర్భాలలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఎకరాన పంటకు పన్నెండు వేల రూపాయలు ఇచ్చినటువంటి సందర్భాలు.
మరి ఈరోజు ఏదున్నా కూడా పల్లెలలో ఒక సామెత ఉన్నది, ఏదన్నా అడుగు పెట్టిన వేళ విశేషం ఉంటుంది దేనికైనా. ఇవాళ అడుగు పెట్టిరు, ఓ పక్క కరువు తాండవిస్తున్నది. మరి ఎందుకు అనంటే రాజు మంచివాడైతే రాజ్యం మంచిది అవుతుంది. ఎంతసేపు నేను సీట్ ఎక్కితే చాలు జనం ఎటన్నా పోని అన్న ఆలోచనతోటి ఉన్నటువంటి ఈ యొక్క ముఖ్యమంత్రి ఇక రైతుల గురించి పట్టించుకుంటాడంటే ఇది చాలా హాస్యాస్పదంగానే ఉన్నది. ఎందుకు అంటే గత పది సంవత్సరాలు ప్రతి రైతు కళ్ళల్లో ఆనందాన్ని చూసినాం, ఇవాళ కన్నీరు చూస్తా ఉన్నాం ప్రతి రైతు కళ్ళల్లో. ఎందుకు అనంటే ఏదో ఇంత JAGTIAL మండలం కొద్దిగా కెనాల్ కింద ఉన్నది కనుక ఓ నాలుగు చుక్కలు నీళ్లు కనబడుతున్నాయి. అదే మీరు టేలెండ్ ఏరియాకు పోయినట్టయితే JAGTIAL మండలమే కాకుండా బీర్పూరు, రేచిపల్లి ప్రాంతాలలో చాలా పొలాలు ఎండిపోయి కనబడుతున్నాయి. మరి అట్లనే మరి డిసెంబర్లో తొమ్మిదో తారీఖు మేము గెలిచిన తెల్లారే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి అన్నారు. మరి ఆ వాటిలో కూడా కొనుడైపోయింది, వాటికే ఇప్పటికి అతిగతి లేదు. మరి ఇప్పుడు మళ్ళా ఎండాకాలం మళ్ళీ ఇప్పుడు కొనే పరిస్థితి వచ్చింది. మరి దాని గురించి మళ్ళీ సాకు తయారున్నది. ఏంది అంటే ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు ఏది ప్రకటించరాదు, కానీ మీరు మీ మేనిఫెస్టోలోనే పెట్టుకున్నారు మేము ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని. మరి ఇది ఎలక్షన్ ఉంటుందని చెప్పి మీకు ముందే తెలుసు, అయినా కూడా తప్పించుకోవడానికి కర్ణుని సాగు వంద కారణాలు అన్నట్టు ఏదో రకంగా ఏదో కుంటి సాకులు చెప్పాలి, తప్పించుకోవాలి. ఈ రకంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఐదు ఎకరాలు అన్నది, ఐదు ఎకరాల కన్నా రైతు బంధు వేసిందా? అది లేదు. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రెండు వేల పెన్షనే ఇప్పటి వరకు అవలంబిస్తున్నారు. మరి నాలుగు వేల పెన్షన్ అన్నాం, అది లేదు. మళ్ళా గతంలో ఏదైతే ఎల్ఐసిలో కట్టి రైతులకు బీమా ప్రకటించిరో గవే ఎవరైనా రైతు అనివార్య కారణాల వల్ల చనిపోతే గవే ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు తప్ప ఈ ప్రభుత్వం వచ్చినాక కొత్తగా చేసింది ఏమీ లేదు. పాత ప్రభుత్వం ఏవైతే ప్రవేశపెట్టిందో గవి మాత్రమే ఈ యొక్క ప్రభుత్వం ఇస్తున్నది. అంటే ఇండైరెక్ట్ గా కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, టిఆర్ఎస్ టిఆర్ఎస్ ప్రభుత్వమే నడుస్తున్నది అని కూడా మేము అనుకోవచ్చు. మరి ఆ రకంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను తప్పుదారి పట్టిస్తున్నది. అందుకే ఇంకా ఇవాళతో ఒడవలేదు ఈ యొక్కది, ఇంకెంతో ఉంది. ప్రతి దాంట్లో నిలదీస్తాం, ఖచ్చితంగా అడుగుతాం. గతంలో పద్నాలుగు సంవత్సరాలు telangana ఇచ్చేదాకా ఇదే కాంగ్రెస్ ఎట్లయితే ఆట ఆడిచ్చినామో ఖచ్చితంగా ఈ ఏళ్ళు కూడా, ఈ ఐదేళ్ళు వీళ్ళని మళ్ళీ ఆట ఆడిచ్చుడే, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. జై telangana.
ఏ ఒక్కటి కూడా అమలు అమలు చేస్తలేదు. దానికి ఈరోజు రైతులందరూ నియోజకవర్గ స్థాయి నుండి వచ్చి ధర్నా చేసే పరిస్థితి వచ్చింది. ఇంకా ముందు ముందు ఎన్నో ధర్నాలు చేస్తేనే ఓ గాడిన పడతానే ప్రజలకు అర్థమవుతుంది. ఇట్లాంటి పరిస్థితి రాకుండా దీనికి వచ్చిన ముఖ్య అతిథులకు, నాయకులకు మరియు రైతులకు అందరికీ స్వాగతం తెలియజేస్తూ ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు అందరికీ మహిళలకు ఇరవై ఐదు వందలు అంటే ఒక ఇచ్చిన హామీలలో ఆరు గ్యారంటీలలో ఒక్కటే ఒక ఫ్రీ బస్ ఎక్కిపోవడం జరుగుతుంది. కరెంట్ అన్నారు, కరెంటు తొంభై లక్షల విద్యుత్ మీటర్లు ఉంటే ఒక ముప్పై లక్షలకు ఇస్తా ఉన్నారు, అది కూడా ఇదివరకు ఒకరికి కూడా పడలేదు. గ్యాస్ కూడా పడలేదు. ఇది అన్ని హామీలతో నడుపుతుంది. దీన్ని ముందు ముందు ఇంకా గవర్నమెంట్ను నడిపించే పరిస్థితి లేదు కాబట్టి అందరూ రైతులు మరియు నాయకులందరూ ప్రజలకు ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి లేకుండా ఈ గవర్నమెంట్ నడపాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
జై telangana. ఈరోజు రైతుల పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి పంట చేతికొచ్చి మరి కళ్ళల దగ్గర రైతులు ఆరుగాలం కష్టపడి మరి పోసినటువంటి ధాన్యాన్ని మరి ప్రభుత్వం మద్దతు ధరిచ్చి కొనుగోలు చేస్తూ దానికి మరి బోనస్గా ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పేసి ఈ మోసపూరిత అసమర్థ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని చెప్పేసి ఈనాడు BRS పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి వారి యొక్క పిలుపు మేరకు మరి రైతులు ఏడిస్తే మరి కేసీఆర్ గారు చాలా దుఃఖంతో ఈనాడు రైతుల దగ్గరికి వెళ్ళి ఓదార్స్తున్న సందర్భం చూస్తా ఉన్నాం. మరి అదంతా కూడా మా జగిత్యాల నియోజకవర్గంలో కూడా మరి ప్రతి ఒక్క రైతుకు పంట పండించిన ప్రతి రైతుకు బోనస్ ఇవ్వాలని చెప్పేసి మరి గౌరవ శాసనసభ్యులు సంజయ్ గారు వారు వచ్చేవారు రాలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి వారి పక్షాన ఈనాడు జగిత్యాల నియోజకవర్గం నుండి వచ్చి ఇచ్చేసినటువంటి మా BRS పార్టీ కుటుంబ సభ్యులందరి పక్షాన కూడా రైతులకు వెంటనే మరి మద్దతు ధరతో పాటు బోనస్ ఇవ్వాలని చెప్పేసి మేమందరం రైతుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ అదే ముఖ్యమంత్రి గారు బోనస్ ఇస్తా అని చెప్పి వాళ్ళు చెప్పిన దాన్నే మేము మళ్ళీ ఒకసారి మరి గుర్తు చేస్తా ఉన్నాం. మరి మీరు బోనస్ ఇవ్వకపోతే ఒకసారి రైతులారా ఆలోచించండి మీరు అందరూ కూడా. ఇవాళ మరి అసలు అమలు కాని హామీ ఫోర్ ట్వంటీ హామీలను ఆరు గ్యారంటీలు ఇచ్చి పథకాలను మేము ఇస్తాం, వంద రోజులలో పూర్తిగా కూడా అమలు చేస్తామని చెప్పేసి మోసపూరిత హామీలకు ఈనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల దగ్గర నుంచి మోసపూరిత మాటలు చెప్పి ఓట్లు దండుకొని ఈనాడు అబద్ధపు పునాదులపై ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మరి నడుస్తా ఉంది. ఇది ఎన్నో రోజులు నిలబడదు. ఎప్పుడైనా కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నప్పుడే ప్రజలకు వాస్తవాలు మరి వాళ్ళకు కూడా అందినప్పుడే వాళ్ళకు కూడా పథకాలు చేరినప్పుడే ప్రభుత్వం అనేది కొనసాగుతూ ఉంటుంది. కానీ ఇలా అబద్ధాల పునాదులపై కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. ఇది మంచిది కాదు, రైతుల ఉసురు తలుగుతూ ఉంటది. ఇలా కేసీఆర్ గారేమో రైతులకు నీళ్లు లేక పంట పొలాలు ఎండిపోతే మరి ఎర్ర టెండలో మరి కేసీఆర్ గారు పొలాల దగ్గర ఉంటే ఇదే కాంగ్రెస్ పార్టీ telangana రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి ఆ క్రీడా ప్రాంగణంలో ఉండి క్రికెట్ మ్యాచ్ చూస్తూ ఉన్నారు. ఒక్కసారి చూడండి, రైతులంటే ఎవరికి ప్రేమ? telangana రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు కేసీఆర్ గారికి మాత్రమే రైతులంటే ప్రేమ. రైతు ఏడిస్తే ఎద్దేడిచిన వ్యవసాయం, రైతు ఏడిచిన రాజ్యం ఏనాడు కూడా బాగుపడది. అది కూడా ఎప్పుడు ప్రభుత్వం నిలబడది. మరి ఇకనైనా కూడా రేవంత్ రెడ్డి గారు మరి కళ్ళు తెరిచి మరి రైతులకు పొలాలు ఎండిపోతున్నాయి, లాస్ట్ ఒక్క తడాన్ని ఇస్తే మరి పొలం కొంత చేతికొచ్చిందన్నా కూడా మరి ఉండిపోయే అవకాశం ఉంటుంది, మరి వాళ్ళు కొంత బతికే అవకాశం ఉంటుంది. పూర్తిగా కూడా వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్న ప్రజలు, వ్యవసాయ ఆధారిత ప్రాంతం telangana రాష్ట్రం అంటేనే జగిత్యాల నియోజకవర్గంలో కూడా దాదాపు అందరూ కూడా వ్యవసాయంపై ఆధారపడి బతికే వాళ్ళు. మీరు అన్నీ కూడా మోసపూరిత మాటలు చెప్పారు. మేము రైతు బంధు చెప్పకున్నా కూడా కేసీఆర్ గారు మేనిఫెస్టోలో పెట్టకున్నా కూడా రైతు బంధు ఇచ్చి చూపించిన నాయకుడు దమ్మున్న నాయకుడు కేసీఆర్ గారు. మీరు మరి రైతు భరోసా అని చెప్పేసి పేరు మార్చిర్రు, పదిహేను వేలు ఇస్తా అన్నారు. మేము పదివేలు ఇస్తే మీరు పదిహేను వేలు అన్నారు. మరి మార్పు వస్తుందేమో అని చెప్పేసి మోసపోయి రైతులు మరి వాళ్ళ దగ్గర నుంచి ఓట్లు తీసుకున్నారు. మరి ఇవాళ అమలు కాకపోయింది. మరి మార్చి సెవెంటీన్త్కే వంద రోజులు అయిపోయింది. ఏది నీకు అమలు చేయాలన్న చిత్తశుద్ధి ఉంటే, నిజంగా మీద రైతుల మీద కూడా ప్రేమ ఉంటే, ప్రజల మీద ప్రేమ ఉంటే నువ్వు మార్చి సెవెంటీన్త్ బిఫోరే జీవో ఇవ్వాలి. ఈ పథకాలన్నీ కూడా ఎలక్షన్ కోడ్ తోటి సంబంధం లేకుండా ప్రతి ఒక్క రైతుకు రైతు భరోసా పదిహేను వేలు ఇచ్చి మాత్రమే ఈ ఎంపీ ఎలక్షన్లలో ఓట్లు అడగాలని చెప్పేసి మేము BRS పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈనాడు రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది నాడు మీ అందరూ కూడా రెండు లక్షలు ఇప్పటికే మాఫీ అయిన వాళ్ళు మళ్ళా పోయి తెచ్చుకొని నేను వెంటనే మాఫీ చేస్తా అని చెప్పేసి ఈ అబద్ధాల ముఖ్యమంత్రి చెప్పిండు. మరి ఎక్కడ ఎక్కడ పోయి నీ రెండు లక్షల రుణమాఫీ, రెండు లక్షల రుణమాఫీ వేస్తేనే మరి రైతుల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడగాలని చెప్పేసి BRS పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ మరి పెన్షన్లు రాక ఊర్లలో ముసలవ్వలు గోస వర్ణానితం. మరి ఎక్కడా కూడా వాళ్ళకు మరి బుగ్గడంత అన్నం తిందామన్నా కూడా, మరి మందులు తెచ్చుకుందామన్నా, హాస్పిటల్ పోదామన్నా కూడా కేసీఆర్ గారు ఉన్నప్పుడు రెండు వేల పదహారు రూపాయలు ఇస్తే వాళ్ళు మరి పూట గడుస్తుండే సంతోషంగా ఉన్నారు వృద్ధులు. మరి గ్రామాలలో కావచ్చు, పట్టణాలలో కావచ్చు. ఇవాళ ఏమైందా పరిస్థితి? కేసీఆర్ గారి కన్నా ఎక్కువ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పేసి ఓట్లు దండుకున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు ఎక్కడున్నారో మరి హామీలు ఏమైనాయి? నాలుగు వేల రూపాయలు ఇచ్చి మాత్రమే ఎంపీ ఎలక్షన్లలో ఓట్లు అడగాలని చెప్పేసి ఈ మోసపూరిత కాంగ్రెస్ ప్రభుత్వానికి మా BRS పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎక్కడ అసలు మీరు మీ అమలు కాని హామీలన్నీ ఇచ్చిర్రు, ఓట్లు దండుకున్నారు. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అంటే ఒప్పుకునే పరిస్థితే లేదు. తప్పకుండా రైతులందరూ కూడా మీడియా ద్వారా ప్రతి ఒక్క రైతన్న కూడా కదలాలే. మన కళ్ళం దగ్గర మరి మద్దతు ధరతో పాటు ఐదు వందల బోనస్ ఇచ్చేదాకా కూడా వడ్లు మాత్రం కాంట పెట్టేది లేదు, జోకేది లేదు, తూకం వేసేది లేదని చెప్పేసి మేము BRS పార్టీ పక్షాన అండగా ఉంటాం. ప్రతి రైతన్నకు ఐదు వందలు ఇస్తా అన్నారు బోనస్, ఐదు వందలు ఇచ్చి తీరాల్సిందే. ఖచ్చితంగా ఈ ఎంపీ ఎలక్షన్లలో ఓట్లు అడిగే ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ నాయకులను తప్పకుండా నిలదీయాల్సిన బాధ్యత తప్పకుండా రైతన్నలకు ఉంటుంది, ప్రజలకు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ చాలా మంచి రోజులు ఉన్నాయి. అన్నీ కూడా ఈ ఏప్రిల్ మాసంలో మార్చి నుండి పెళ్లిళ్ళు అవుతా ఉన్నాయి. మరి కేసీఆర్ గారు telangana రాష్ట్ర ఉద్యమంలో మరి ఆడవాళ్ళ పెళ్ళైతే, ఆడబిడ్డల పెళ్ళైతే ఎంత కష్టం ఉంటుందో అని చెప్పేసి లక్ష నూట పదహారు రూపాయలు ఇస్తే వీళ్ళు మళ్ళీ దానికి అదనంగా తులం బంగారం అని చెప్పారు.
ఈ తులం బంగారం ఇస్తానంటే మహిళలందరూ కూడా తులం బంగారం పట్టుకొని ఇదే కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేశారు. ఓట్లు వేస్తే అసలు తులం బంగారం దొరుకుతలేదా ఈ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఈ ముఖ్యమంత్రి గారికి బంగారం దొరుకుతలేదా, కొందామంటే బంగారు షాపులు లేవా అని చెప్పేసి మహిళలందరి పక్షాన కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. వీళ్ళది అధికార వ్యామోహం తప్ప ప్రజలకు మాత్రం ఏం చేయాలనే ఆలోచన లేదు. పూర్తిగా కూడా కుట్రపూరితమైన హామీలు ఇచ్చిండ్రు. కేవలం మనం అధికారంలోకి రావాలి అని చెప్పేసి మాత్రమే ఓట్లు దండుకున్నారు తప్ప ప్రజలకు కానీ రైతులకు కానీ మంచి చేయాలనే ఆలోచన ఉన్న ప్రభుత్వం కాదు. ఇవాళ ఒక మంత్రి అంటాడు, రైతు బంధు గిట్ట అడిగితే చెప్పుతోటి కొడతా అంటాడు. మరి రైతుల యొక్క మరి చెప్పులు కూడా చాలా బందోబస్తుగా ఉంటాయని చెప్పేసి మీరు గుర్తుంచుకోవాలి. మీరు కూడా అటువంటి మాటలు ఇటువంటి ప్రజాస్వామ్య దేశంలో అది కరెక్ట్ కాదు, సబబు కాదు. రైతులు కన్నీళ్లు పెట్టుకుంటా ఉంటే చెప్పులతో కొడతా ఉంటారా కాంగ్రెస్ నాయకులారా? ఒక్కసారి రైతుల గురించి నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఇచ్చిన హామీలన్నీ కూడా వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ కానీ బీజేపీకి కానీ ఓట్లు అడిగే నైతిక హక్కు మాత్రం ఇక్కడ telangana రాష్ట్రంలో లేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇదే బీజేపీ ప్రభుత్వం మరి telangana రాష్ట్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా అధికారంలో ఉన్నది. ఫసల్ బీమా పథకం అని చెప్పేసి ఉంటాయి. ఎక్కడైనా పంటకు నష్టం ఏర్పడితే మరి బీజేపీ ప్రభుత్వం అమలు చేసేది. అది ఒక రైతుకు నష్ట నష్టం వాటిల్లితే ఎక్కడైతే నష్టం జరుగుతుందో, మరి ఏ గ్రామంలో నష్టం జరుగుతుందో అక్కడ మరి లబ్ధి చేకూరే అవకాశం ఉంటుంది. కానీ ఇదే బీజేపీ ప్రభుత్వం ఏం చేసిందంటే మండలాన్ని యూనిట్గా తీసుకున్నది. ఇవాళ కల్లడలో వర్షం కొట్టి ఇలా నరసింగపూర్లో వర్షం కొట్టకపోతే అక్కడ కల్లడలో నష్టపోయినటువంటి రైతు పూర్తిగా కూడా నష్టపోవాల్సిందే. పూర్తిగా కూడా వీళ్ళు కార్పొరేట్ సంస్థలు మరి కార్పొరేట్లకు మాత్రమే కొమ్ము కాస్తున్నటువంటి ఈ బీజేపీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఎంపీ ఎలక్షన్లలో ఓటు అడిగే నైతిక హక్కు లేదు. వంద రోజులు మీరు మీరు అనుకున్న మీరు చెప్పినటువంటి వంద రోజులు అయిపోయినాయి. మీ యొక్క ఆరు గ్యారంటీలు అమలు కాలేదు. పూర్తిగా కూడా అసమర్థ పాలన ఈనాడు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. కాబట్టి కళ్ళల దగ్గరికి వచ్చినప్పుడు మరి రైతులందరూ కూడా వీళ్ళను నిలదీయాలి. బోనస్ ఇచ్చేదాకా కూడా మరి వడ్లను మాత్రం తూకం వేయొద్దు. రైతుల కోసం BRS పార్టీ కేసీఆర్ గారు ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా ఉంటారు, వెన్నంటి ఉంటారు. ఆనాడు కూడా పదవుల కోసం ఏనాడు BRS పార్టీ కేసీఆర్ గారు పాకులాడలేదు. ఎప్పుడైనా కూడా ప్రజల ప్రయోజనాలు మరి రైతుల ప్రయోజనాలు పరమావధిగా పనిచేస్తున్నటువంటి కేసీఆర్ గారు Telangana రైతాంగం బాగుండాలని చెప్పేసి పనిచేస్తూ ఉంటారు. అది అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా కూడా మరి ప్రజలకు ఇబ్బంది జరిగిందంటే మరి ఊరుకునే ప్రసక్తి లేదు కేసీఆర్ గారు అని చెప్పేసి కేసీఆర్ గారు చెప్తా ఉన్నారు. ఏదేమైనా కూడా రైతులకు మరి లబ్ధి పొందే విధంగా రైతులకు నీళ్ళు వచ్చేదాకా కూడా ఈనాడు కేసీఆర్ గారు వెంటబడి అలా కాళేశ్వరం గేట్లను తెరిపించి ఇలా నీళ్లు వదిలిండ్రు అని అంటే ఇది BRS పార్టీ విజయమే. మరి నీళ్ళు ఎక్కడ కాళేశ్వరం దండిగన్నా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు సమాధానం చెప్పాలి. ఇవాళ మోటార్ ఒత్తుతూనే కదా కాళేశ్వరంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద బాహుబలి లాంటి మోటార్ల నుండి నీళ్లు విడుదలైనాయి. మరి కాళేశ్వరం వట్టిదే, ఇది గవి ఖరాబ్ అయింది, ఆ పిల్లర్లు ఖరాబ్ అయింది చెప్పేసిన మాటలు వట్టి మాటలే. పూర్తిగా కూడా కేసీఆర్ గారిని బదనం చేయాలనే ఒక కుట్రపూరితమైన రాజకీయం చేస్తున్నారు తప్ప వీళ్ళు ప్రజల యొక్క ప్రయోజనాలు పడతలేవు, రైతుల సంక్షేమం పడతలేదు. మరి రైతుల యొక్క ఉసరు తప్పకుండా తగులుతాయి. ఇక్కడ ఉన్న మా BRS పార్టీ కుటుంబ సభ్యులందరి పక్షాన కూడా మరొకసారి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఏదైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చిరో అవన్నీ కూడా అమలు చేయాలి. రైతులకు బోనస్ ఇచ్చి మాత్రమే ఒక పంట కాదు అన్ని పంటలు కొంటామని చెప్పిండ్రు. అన్ని పంటలు కూడా మద్దతు ధర కల్పించి మరి బోనస్ ఇవ్వాలని చెప్పేసి మేమందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
మేలుకో కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, రైతు బంధు కేసీఆర్ గారి నాయకత్వం, సంజయ్ సార్ నాయకత్వం, సంజయ్ కుమార్ గారి నాయకత్వం. జై Telangana, జై Telangana.